ఎల్ సాల్వడార్ అమెరికా ఖండంలోని ఈ చిన్న దేశం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. అది బిట్కాయిన్ను చట్టబద్ధమైనటువంటి కరెన్సీగా ప్రకటించినటువంటి మొదటి దేశం. కానీ ఇది కేవలం ఆర్థిక మార్పుల గురించి మాత్రమే కాదు. ఇది మాయా నాగరికత, అగ్నిపర్వతాల దేశంగా మరియు బీచ్ల మీద సర్ఫింగ్ చేసే యువత కోసం ప్రత్యేకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు ఎల్ సాల్వడార్ దేశాన్ని. ఈ వీడియోలో ఎల్ సాల్వడార్ యొక్క అన్ని విషయాలు తెలుసుకుందాం. ఎల్ సాల్వడార్ అంటే the saviour అని అర్థం. ఇది ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి ఒక దేశం, మధ్య అమెరికా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం. ఈ దేశానికి ఉత్తరాన హోండరస్, పడమరగా గ్వాటిమాలా, దక్షిణానికి పసిఫిక్ మహాసముద్రం ఉండగా ఇది సూర్యోదయాల బీచ్లకు ప్రసిద్ధి చెందినటువంటి దేశంగా చెప్పవచ్చు. పరిమాణంగా చూస్తే ఇది కేవలం 21,000 చదరపు కిలోమీటర్ల పరిమితి మాత్రమే ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక జిల్లా పరిమాణం అంట, అంటే అనంతపురం జిల్లాని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఈ దేశ రాజధాని పేరు శాన్ సాల్వడార్. ఇది దేశంలోనే అతిపెద్ద నగరం మరియు ఆర్థిక కేంద్రం కూడా. ఎల్ సాల్వడార్ జనాభా సుమారు 6.5 మిలియన్లు ఉన్నారు. అంటే మన హైదరాబాద్ నగరం కంటే కొద్దిగా ఎక్కువ. కానీ జనసాంద్రత మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఎక్కువగా స్పానిష్ భాషలో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒకప్పుడు స్పెయిన్ వలన భాగంలో ఉండే ఒక దేశంగా చెప్పవచ్చు. ఎల్ సాల్వడార్ జెండా నీలం మరియు తెలుపు రంగుల్లో మూడు రేఖలు కలిగి ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి కోట్ ఆఫ్ ఆర్మ్స్లో పర్వతాలు, సముద్రం, సూర్యోదయం ఉన్నాయని మీరు గమనించే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వారి జాతీయ గీతం హిమ్నో నెసినాల్ డే ఎల్ సాల్వడార్. దేశభక్తితో నిండి ఉన్నటువంటి ఈ గీతం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ మునుపు కొలోన్ అనే కరెన్సీ ఉండేది. కానీ 2001 నుండి వారు అమెరికన్ డాలర్ను వాడుతూ వస్తున్నారు. 2021లో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ బిట్కాయిన్ను చట్టబద్ధమైనటువంటి కరెన్సీగా గుర్తించడం జరిగింది. మొట్టమొదటి దేశంగా ఇది మిగిలింది. ఇది వారి ఆర్థిక స్వాతంత్రం మరియు డిజిటల్ టెక్నాలజీకి వేసినటువంటి మొదటి అడుగుగా చెప్పవచ్చు. ఎల్ సాల్వడార్ను ల్యాండ్ ఆఫ్ వాల్కనోస్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ 20కి పైగా క్రియాశీల అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఇజాల్కో, శాన్ మిగుల్, ఇలాంటెపెక్ వంటి పర్వతాలు టూరిస్టులను ఆకర్షిస్తూ ఉంటాయి. అలాగే లేక్ కోటెపెక్యూ వంటి సరస్సులు, పచ్చటి అడవులు, ప్రకృతిలో ఎంతో అద్భుతమైనటువంటి విశేషాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ప్రజలు మర్యాదపూర్వకంగా కుటుంబ ఆధార జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. పుపోకసస్ అనే దేశపు ప్రత్యేకమైనటువంటి వంటకం ఇది మనం ప్రతి వీధిలో ఇక్కడ చూడవచ్చు. ఇంత అభివృద్ధి చెందినటువంటి దేశంగా ముందుకు సాగుతుంది ఎల్ సాల్వడార్ దేశం.
ఎల్ సాల్వడార్ యొక్క చరిత్ర. ఎల్ సాల్వడార్ యొక్క చరిత్ర అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి చరిత్ర. ఎందుకంటే మనం ఇక్కడ మయా నాగరికత చూడవచ్చు. ఎల్ సాల్వడార్ చరిత్ర చాలా పురాతనమైనది. మానవులు ఇక్కడ 2000 సంవత్సరాల క్రితమే నివసించారని పురావస్తు ఆధారాలు చెబుతూ ఉంటాయి. మయా నాగరికత మెక్సికో, బెలీజ్, గ్వాటిమాలా మరియు ఎల్ సాల్వడార్ వరకు విస్తరించింది. టజుమాల్, శాన్ ఆండ్రెస్, జోయా డే కెరెన్ లాంటి పురాతన నగరాలు మయా నాగరికతకు నిదర్శనాలుగా చెప్పవచ్చు. జోయా డే కెరెన్ను పురాతన మయాన్ పెంపోయి అని కూడా పిలుస్తుంటారు. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. 1524లో స్పెయిన్ నుండి వచ్చిన వలసదారులు ఎల్ సాల్వడార్ను ఆక్రమించారు. పెడ్రో డి అల్వారడో అనే స్పానిష్ జనరల్ స్థానిక మయాన్ ప్రజలపై దాడి చేసి ఈ ప్రాంతాన్ని తన నియంత్రణలోకి తీసుకున్నాడు. ఈ కాలంలో కాఫీ, షుగర్ వంటి వాణిజ్య పంటలు ప్రధానంగా సాగు చేశారు. కానీ ఇవి స్థానికులను బానిసలుగా మార్చేసే స్థితికి తీసుకువచ్చాయి. సంస్థానాలు ఏర్పడి సంపత్తి కొద్ది మంది చేతుల్లోకి వెళ్ళిపోయింది. దాని ప్రభావం ఇంకా నేటికి ఉన్నట్టు తెలుస్తుంది. 1821లో ఎల్ సాల్వడార్ స్పెయిన్ నుండి స్వతంత్రం పొందింది. కానీ అసలైన స్వాతంత్రం భావన ఇప్పుడు మొదలవుతోంది. కొద్ది కాలం సెంట్రల్ అమెరికన్ ఫెడరేషన్లో భాగంగా ఉన్నటువంటి ఎల్ సాల్వడార్ 1841లో పూర్తిగా స్వతంత్రం పొందింది. అయితే దేశం లోపలే సామాజిక అసమానతలు, రైతుల నిరసనలు పెరిగిపోతూ ఉండేవి. పేదలు గడ్డి పరకలు తినే స్థితికి వచ్చేశారు. కానీ పైపరంగా మాత్రం విలాసవంతమైనటువంటి జీవితం కొనసాగుతుందని అక్కడి ప్రజలు చెప్పుకుంటూ ఉండేవారు. 1980 నుంచి 1992 వరకు దాదాపు 12 సంవత్సరాల పాటు దేశం తీరా పౌర యుద్ధంలో మునిగిపోయింది. ఇది రెండు వర్గాల మధ్య యుద్ధంగా చెప్పవచ్చు. ప్రభుత్వం మరియు FMLN అంటే Farabundo Marti National Liberation Front అనే వామపక్ష గ్రూప్కు ఉన్నటువంటి యుద్ధంగా చెప్పవచ్చు. ఇందులో 75,000 మంది పైగా మరణించారని, వేలాది మంది గాయపడ్డారని అంచనా వేస్తున్నారు. అమెరికా కూడా ఈ యుద్ధంలో చాలా ఆస్తి నష్టం మరియు ఆర్థిక నష్ట విధులను పోగొట్టుకుందని చెబుతూ ఉంటారు. అమెరికా ప్రభుత్వానికి మద్దతుగా నిధులు, ఆయుధాలు అందించింది. మూఢనమ్మకాలు, మిలిటరీ నియంత్రణ, కుట్రలు ఈ యుద్ధం అనేక విధ్వంసాలను మిగిల్చింది. 1992లో చాపుల్టెపెక్ పీస్ అకార్డ్స్ అనే ఒప్పందం ద్వారా యుద్ధం ముగిసింది. FMLN రాజకీయ పార్టీలోకి మారింది. దేశం పునర్నిర్మాణం ప్రారంభమైంది. కానీ యుద్ధం తర్వాత వ్యవస్థలపై ప్రజలు నమ్మకం తగ్గింది. దోపిడీలు, అవినీతి పెరిగిపోయాయి. గ్యాంగ్ కల్చర్ పెరిగిన కారణంగా దేశం ప్రపంచంలో అత్యధిక హత్యలు జరిగే ప్రదేశంగా మారింది. అయితే ఇటీవల నైబుక్ బుకేలే ప్రభుత్వం ఈ పరిస్థితిని మార్చడానికి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ వస్తోంది.
ఎల్ సాల్వడార్ దేశాన్ని చాలామంది ల్యాండ్ ఆఫ్ వాల్కనోస్ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కువ అగ్నిపర్వతాలను చూడవచ్చు. ఇక్కడ సుమారు 170కి పైగా అగ్నిపర్వతాలు ఉంటాయి. అందులో 20కి పైగా క్రియాశీల పర్వతాలుగా చెప్పవచ్చు. ఇజాల్కో వాల్కనో ఫారో డెల్ పసిఫికో అంటే పసిఫిక్ కాంతి స్తంభంలా భావించినటువంటి ఈ అగ్నిపర్వతం ఇది 1770 నుండి 1958 వరకు నిరంతరంగా జ్వాలలను విరజల్లుతూ ఉంటూ వచ్చింది. El Boqueron National Park San Salvador నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఈ పార్క్ ఇక్కడ అగ్నిపర్వత క్రేటర్ లోపల చూడవచ్చు. అయితే ప్రకృతిలో ప్రేమ ఉన్నటువంటి వారు చాలా అద్భుతమైనటువంటి ప్లేస్గా దీన్ని భావిస్తూ ఉంటారు. ఇక్కడ లేక్ కెటెపెకు ఒక క్రేటర్ సరస్సు, నీలిమాలో మెరిసే నీరు, చుట్టూ పచ్చటి కొండలు, ఇది చాలా టూరిస్టులకు ఫేవరెట్ ప్లేస్గా చెప్పవచ్చు. లేక్ ఇలోపాంగో ఇది ఒక భారీ అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల ఏర్పడింది. ఇప్పుడు ఇది బోటింగ్, స్కూబా డైవింగ్ వంటి ప్రసిద్ధి చెందినటువంటి విధానంగా చూడవచ్చు. ఇలాంటి సరస్సులు, వన్యప్రాణులు, పక్షుల కలయిక ప్రకృతి ప్రేమికులకు ఎల్ సాల్వడార్ ప్యారడైజ్ లాగా ఉంటుంది. ఎల్ సాల్వడార్ పసిఫిక్ తీరంలో ఉన్నటువంటి దేశం కనుక ఇక్కడి బీచ్లు ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి బీచ్లుగా చెప్పవచ్చు. ఎల్ టున్కో బీచ్ యువత బ్యాక్ ప్యాకర్స్ మరియు సర్ఫర్లు ఇక్కడికి వాలిపోతూ ఉంటారు. సర్ఫ్ సిటీ అనే ప్రాజెక్టు ద్వారా ప్రభుత్వం ఈ బీచ్లను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్తూ వచ్చింది. ప్రపంచ స్థాయి సర్ఫింగ్ కాంపిటీషన్లు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం అనేది ఒక మంచి అనుభూతిని ఇస్తూ ఉంటుంది. ప్రకృతి మాత్రమే కాదు కానీ పర్యాటకులకు సంస్కృతి, ఆతిథ్యం కూడా ఒక ఆదర్శనగా చెప్పవచ్చు. ప్రతి చిన్న పట్టణంలో విభిన్న సాంస్కృతిక కార్యక్రమాలు మరియు చర్చిలు, బజార్లు ఉంటాయి. ఇక్కడ రూటా డే లాస్ ఫ్లోరస్ అనే ప్రదేశం చిన్న చిన్న పల్లెల సముదాయంగా ఉంటుంది. పుష్పాలతో నిండి ఉన్నటువంటి ఈ ప్రాంతం పర్యాటకులు ఇక్కడికి రుచికరమైనటువంటి వంటకాలను, ముఖ్యంగా పుపుసస్ అనే స్థానిక వంటకాన్ని చూడడానికి వస్తూ ఉంటారు. పుపుసాస్ అంటే మంటలతో మసాలాతో చేసినటువంటి దోశ లాంటి మిశ్రమంగా చెప్పవచ్చు. చెస్నట్, జున్ను లేదా బీన్స్తో నింపబడి ఉంటుంది ఈ వంటకం. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి వంటకంగా ఇక్కడ మనం చూడవచ్చు. ఎల్ సాల్వడార్లో ఇటీవల రాజకీయం చాలా మెరుగ్గా ఉంది, కానీ ఒకానొక సమయంలో చాలా ఇబ్బంది పడుతూ వచ్చేది. ఇటీవల సంవత్సరాల్లో ఎల్ సాల్వడార్లో పెద్ద రాజకీయ మార్పులు చోటు చేసుకున్నాయి. నైబికో బుకేలే 2019లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అప్పటి ఆయన వయస్సు కేవలం 37 సంవత్సరాలు. అప్పటిదాకా ఎప్పుడూ ప్రభుత్వంలో లేని పార్టీకి చెందినటువంటి నాయకుడు. ఆయన తనను వరల్డ్ కూలెస్ట్ డిక్టేటర్గా చెప్పుకుంటూ వచ్చాడు. ప్రజలందరికీ ఆయన మీద నమ్మకం పెరిగింది. పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకు పక్కన పెట్టి స్మార్ట్ పాలన, నూతన ఆలోచనలు, అక్రమాలను మరియు వ్యతిరేకంగా కఠినటువంటి చర్యలు తీసుకోవడం వంటివి చేస్తూ వచ్చాడు. 2021లో ప్రపంచాన్ని షాక్ గురి చేస్తూ ఎల్ సాల్వడార్ బిట్కాయిన్ను చట్టబద్ధ కరెన్సీగా గుర్తించింది. ఇది అనేక మందికి ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎందుకంటే బిట్కాయిన్ను ప్రభుత్వాలు చాలా వరకు వ్యతిరేకిస్తూ ఉంటాయి. బిట్కాయిన్ సిటీ, బిట్కాయిన్ ఏటీఎంలు మరియు ప్రత్యేక వ్యాలెట్లు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రజలందరూ ఫోన్లతో చెల్లింపులు చేయగలుగుతూ వచ్చారు. చివో వ్యాలెట్ అనే ప్రత్యేక యాప్ ద్వారా ఈ ప్రాసెస్ జరుగుతుంది. అయితే దీన్ని వ్యతిరేకించే వాదనలు కూడా ఉన్నాయి. ఇలా పేదవాళ్ళు చాలా మెరుగ్గా పడే అవకాశాలు ఉన్నాయని ఆ దేశ పౌరులు చెప్పుకుంటూ వచ్చారు. ఇలా ఈ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటూ ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ వచ్చింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.